హాయ్ ఫ్రెండ్స్, సీరియల్ సూపర్ ట్విస్ట్తో గగన్ మరి భూమిల మధ్య ప్రేమ చాలా బాగుంది. మరి భూమి డ్యాన్స్కి గగన్ ఫిదా అయ్యాడా? తనకి అప్పటి వరకు ఉన్న కోపం మరి భూమి పోగొట్టిందా? అసలు ఏం జరిగింది అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే అపూర్వ నిద్రపోతూ ఉంటుంది. నిద్రలో భూమి రోడ్డు మీద వేసిన డ్యాన్సే కల్లోకి వస్తుంది. ఆ కలలో భూమి వేసే నాట్యం మరి సుధాచంద్ర వేసిన డ్యాన్సు ఇద్దరి స్టెప్పులు ఒకేలాగా మార్చి మార్చి కనిపిస్తూ ఉంటాయి కలలో. ఒకేసారి ఉక్కిరి బిక్కిరి అయిపోయి లేచి కూర్చుంటుంది. అదేంటి సుధాలాగా ఆ రోడ్డు మీద వేసే అమ్మాయి డ్యాన్స్ ఒకేలాగా అనిపిస్తుంది ఏంటి? అసలు తనకి తనకి సంబంధం ఏంటి? ఇద్దరు డ్యాన్సర్లు అవ్వటం వల్ల నాకు అలా అనిపిస్తుందా? లేకపోతే ఆ అమ్మాయికి సుధాకి ఏమైనా సంబంధం ఉందా? అంతకు మించి ఉంటే అది నాకు తెలియాలి. నాకు పదే పదే అమ్మాయి ఎందుకు గుర్తుకొస్తుంది? మొన్న కారులో కూడా ఎదురైంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆ విషయాన్ని ఏదో ఒక విధంగా ఆలోచించాలి అనుకుంటుంది. ఇంకా అదే దాంట్లో ఎలాగైనా సరే ఇందు బిందుకి నక్షత్రకి షాపింగ్ చేసి ఏమైనా డ్రెస్సెస్ తీసుకురావాలని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని షాపింగ్కి వెళ్తుంది అపూర్వ. వెళ్ళినప్పుడు తన కూతురికి మాత్రం మంచి కాస్ట్లీ డ్రెస్ని 12,000 రూపాయలు పెట్టి కొంటుంది. ఎందుకంటే తన కూతురు కదా, అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది కాబట్టి కూతురికి 12,000లో కొని ఇంకా ఇందు బిందుకి ఇద్దరికి చెరో 1,500లో ఒక 2 డ్రెస్సులు సెలెక్ట్ చేస్తుంది. ఇంకా తీసుకుని వచ్చి ఇందు బిందు అని చెప్పి పిలిచి వాళ్ళిద్దరికి చేతిలో డ్రెస్సులు పెడుతుంది. ఇంకా బిందు డ్రెస్ కాస్ట్ చూడంగానే, ఏంటి బిందు రేటు చూస్తున్నావా? చూడాల్సింది అది కాదు, క్వాలిటీ చూడాలి అని చెప్పి అనగానే, బాగున్నాయి అత్తయ్య డ్రెస్సులు అని అంటుంది ఇందు. ఇంకా సరే ఇద్దరు అవి వేసుకోండి అని చెప్పేసి వాళ్ళ అమ్మాయి నక్షత్రకి పిలిచి తను కొన్న 12,000 రూపాయల డ్రెస్ ఇస్తుంది. నా కూతురు ఎప్పుడు కూడా 5 లెవెల్లో ఉండాలి, అది వేసిన డ్రెస్ ఎవరూ వేయకూడదు అని చెప్పేసి కూతురికి ఆ డ్రెస్ ఇచ్చి చూడమంటుంది. I love you mummy అని చెప్పేసి ఆ డ్రెస్ తీసుకుని తను చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా లేట్ అవర్స్లో ఇంటికి వచ్చిన గగన్ ఇంటికి రాగానే వాళ్ళ అమ్మ, ఏంట్రా లేట్ అన్నావు కానీ ఇంత లేటుగా వస్తావు అనుకోలేదు అనగానే, వర్క్ ఎక్కువగా ఉందని చెప్పాను కదమ్మా, అయినా నిన్ను భోజనం చేసి పడుకోమని చెప్పాను కదా, ఇంకా మెలకుగా ఉన్నావేంటి? కొడుకు వచ్చి భోజనం చేసి వెళ్ళేంత వరకు తల్లికి నిద్ర రాదురా నాన్న, అది ప్రతి తల్లికి అలాగే ఉంటుంది అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా టైర్డ్ అయిపోయాను, నువ్వు కూడా నిద్రపో, నేను వెళ్ళి నిద్రపోతానని చెప్పేసి అంటాడు. అయితే నువ్వు చెప్పిన డ్యాన్స్ టీచర్ వచ్చిందిరా, చాలా మంచి పిల్ల, చాలా బాగుంది కూడా, చాలా నెమ్మదస్తురాలు, తను చూస్తే నిజంగా చేతులెత్తి మొక్కాలనిపించేలాగా ఉంది, నీకు మాత్రం మంచి డ్యాన్సర్ అమ్మాయి కనిపించిందిరా అని చెప్పేసి ఓకే మమ్మీ సరే బాయ్ అనుకుంటూ ఇంకా పైకి వెళ్ళిపోతాడు. వెళ్ళడంతోనే మరి పూర్ణిమ చేసిన పనికి గగన్ ఎలా బుక్ అవుతాడంటే కావాలనే గగన్ మీద కోపంతో గగన్ మీద ఇటు భూమి మీద ఇద్దరిని ఇరికించాలనే ప్రయత్నంలో గగన్ రూమే భూమికి ఇస్తుంది పూర్ణిమ. ఇంక తెలియని పూర్ణిమ ఆ రూమ్లో అన్నీ స్నానం చేసుకుని ఆ బాత్రూమ్ అంతా పాడు చేసి షాంపూతో పడేసి గందరగోళం చేసేస్తుంది. ఇంకా హాయిగా నిద్రపోతుంది.
గగన్కి తెలియదు కదా, తను వాష్రూమ్లోకి వెళ్ళంగానే అక్కడంతా షాంపూ సోప్స్ అన్నీ చిందరవందరగా అవటంతో నా రూమ్లోకి ఎవరు వచ్చారు అని చెప్పేసి అనుకుంటూ ఓహో పూర్ణి అనుకుంటా, దాని పని రేపు ఉంది అని చెప్పేసి అనుకుని ఇంకా స్నానం చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి లోపల బయటకు వస్తాడు. రావడంతోనే ఇంకా కరెంటు ఆఫ్ అయిపోవడంతో ఫ్రెష్ అయ్యి పడుకోవాలని ఇలా నిద్రపోతాడు. వెంటనే చెయ్యొచ్చి మన భూమి ముఖాన్ని తగులుతుంది. ఇంకా కెవ్వు కేక పెడుతుంది. ఆ కేకకి గగన్ కూడా లేచి ఒకేసారి లైట్ రాగానే నువ్వా అంటే నువ్వా అని చెప్పి ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటారు. అదేంటి నా రూమ్లోకి వచ్చి నువ్వా అంటావేంటి, ఈ మధ్య దొంగలు డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తున్నారా అని చెప్పేసి అంటుంది. ఏయ్ ఎవరిని పట్టుకుని దొంగ అంటావు, నువ్వే ఓ పెద్ద దొంగవి అని చెప్పేసి అంటాడు. మరి లేకపోతే నా రూమ్లోకి వచ్చి నా బుగ్గ గిల్లి పైగా అలా మాట్లాడతావా, నీ బుగ్గ నేను గిల్లానా అని చెప్పేసి అనగానే మరి గిల్లలేదా అని చెప్పేసి గగన్ బుగ్గ పట్టుకుని గిల్లేస్తుంది. ఏమనుకుంటున్నావు, నా బుగ్గ ఏమైనా మైదా పిండి అనుకున్నావా, పద్దాక వచ్చి గిల్లుతున్నా, మరి నువ్వు ఎలా మీద మీదకి వస్తున్నావు, కంట్రోల్లో ఉండు అని చెప్పేసి అంటుంది. అసలు నువ్వెవరే నా రూమ్లోకి వచ్చి ఏయ్ అది ఇది అన్నావంటే అసలు పద్ధతిగా లేదు, ఏంట్రా నా రూమ్లోకి వచ్చి నువ్వేంటి, ఏంటి ఇది నీ రూమా, అవును నా రూమే, మరి నీకు ఇచ్చారా ఈ రూము అని చెప్పేసి ముందు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని అనగానే నువ్వు వెళ్తావా లేదా అని చెప్పి ఇదిగో నాకు కరాటే వచ్చు కుమ్మేస్తాను అనగానే నీకంటే బాగా నాకు వచ్చు నేను కుమ్ముతాను అని చెప్పేసి అంటాడు. సరే చూసుకుందా అని చెప్పేసి కరాటే అనుకుంటూ మీదకు వస్తుంది. ఏయ్ ఏంటి నువ్వు అని చెప్పి తల పట్టుకుని తోసేస్తాడు. ఇంకా కింద పడిపోగానే భూమికి బాగా కోపం వస్తుంది. అక్కడ ఉన్న పుస్తకాలన్నీ మీదకి విసిరేస్తూ ఉంటుంది. ఏయ్ ఏయ్ ఆపు ఆపు అని చెప్పేసి అన్నా కానీ వినిపించుకోకుండా అలాగే పడేస్తూ ఉంటే ఇంకా దగ్గరకు రాగానే వెంటనే కరాటీలో ఇలా కొట్టాలనుకుంటుంది. చేతిని వెనక్కి పెట్టి తిప్పి ఒక్కసారిగా ఏంటి ఏమనుకుంటున్నావు, నీకే కరాటీ వచ్చా నాకు రాదా అని చెప్పేసి చేయి వెనక్కి పెట్టంగానే పాపం వెంటనే శారద అరే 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 ఏమైందిరా అనుకుంటూ గబగబా వస్తుంది. అరే ఆడపిల్లరా అని చెప్పేసి విడిపిస్తుంది. ఏంటమ్మా ఎవరి అమ్మాయి నా రూమ్లోకి వచ్చి? చూడండి ఎవడో దొంగ ఇంట్లోకి వచ్చి నన్ను బెదిరిస్తున్నాడు. వాడు దొంగ కాదమ్మా నా కొడుకు అనగానే, మీ అబ్బాయా? అయితే మాత్రం అలా ఆడపిల్ల రూమ్లోకి వచ్చి అనగానే, చూడమ్మా తెలియక నువ్వే వీడి రూమ్లోకి వచ్చావు, నీ బ్యాగ్ తీసుకుంటారా నీకు రూమ్ చూపిస్తానని చెప్పి అంటుంది. సరే అని చెప్పేసి బ్యాగ్ తీసుకుని ఇంకా అక్కడి నుంచి నెమ్మదిగా పక్క రూమ్లోకి తీసుకెళ్తుంది. ఇంకా పక్క రూమ్లోకి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా రాత్రి అయిపోతుంది, ఎవరికి వాళ్ళు నిద్రపోతారు. మార్నింగ్ మార్నింగే భూమి ఇంకా పూర్ణిమకి డ్యాన్స్కి ప్రిపేర్ చేయాలని చెప్పి తన గార్డెన్ ఏరియాలో వినాయకుని పాటతో ఫస్ట్ ఫస్ట్ మొదలు పెట్టాలని చెప్పి ఇంకా సాంప్రదాయ నృత్యానికి శ్రీకారం చుడుతుంది భూమి. పూర్ణిమ అలా చూస్తూ ఉంటుంది. కానీ భూమి వేసే డ్యాన్స్ అద్భుతంగా చేస్తుంది. వినాయకుడి పూజతోనే మొదలు పెడుతుంది. తన పాటకి నిద్రపోతున్న గగన్కి మంచిగా మెలకు వస్తుంది. రావడంతోనే ఎవరా ఇంత అద్భుతంగా డ్యాన్స్ చేస్తున్న సౌండు, ఆ గజ్జల సౌండ్కి అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. తను డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఆ డ్యాన్స్ చాలా వీణుల చెవులకి కంటికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి అక్కడి నుంచుని అలా స్తబ్దుగా ఉండిపోతాడు. భూమి డ్యాన్స్కి మైమర్చిపోతాడు. తన మనసులో మొదటిసారి ఒకలాంటి స్మైల్ వస్తుంది గగన్లో. ఇంకా అలా చూస్తూ ఉండిపోతాడు. బాగా డ్యాన్స్ అయిన తర్వాత పూర్ణిమతో అంటుంది భూమి, ఇదిగో ఇలా మొదలు పెట్టాలి అనగానే, అమ్మో ఈ డ్యాన్స్ నాకు అస్సలు రాదు, నేను చేయలేను, నా వల్ల కాదు అని చెప్పేసి అంటుంది. నీ వల్ల అవుతుంది అనుకుంటూ అక్కడికి వచ్చేస్తాడు గగన్. ఏంటి డ్యాన్స్ అంటే భయంగా ఉందా? నువ్వు క్లాసికలే నేర్చుకోవాలి. లేదన్నయ్యా నేను సాల్సా నేర్చుకుంటాను. కాదు, దేశ విదేశాల నుంచి వచ్చి ఈ డ్యాన్స్ నేర్చుకుని వెళ్ళి అక్కడ ప్రదర్శనలు ఇచ్చి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందుతున్నారు. అలాంటిది క్లాసికల్ని అవమానిస్తావా? నువ్వు ఖచ్చితంగా ఈ డ్యాన్సే నేర్చుకోవాలి. ఈ టీచర్ నచ్చకపోతే చెప్పు, వేరే టీచర్ని మార్చేస్తాను అని చెప్పేసి అనగానే చాలా కోపంతో చూస్తూ ఉంటుంది భూమి. నన్ను మార్చేస్తావా అన్నట్టు. ఇంకా సరే అని చెప్పేసి భూమి నేర్చుకోమనంగానే భూమి ఎలా మొదలు పెట్టాలో చెప్పు భూమి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా తనకి స్టెప్స్ ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరేటప్పుడు ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా ఆ అమ్మాయి అంత అద్భుతంగా డ్యాన్స్ చేస్తుందా? తను ఒక్కొక్క స్టెప్ చూస్తుంటే కళ్ళు చెదిరిపోయేలాగా అనిపించింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా రాత్రి అవుతుంది. రాత్ర నిద్ర పట్టకుండా అలా తిరుగుతూ ఉంటాడు చరణ్. ఏమైందిరా నీకు? ఎప్పుడూ ఇలా ఉండవు కదా, ఏ అమ్మాయి నీ మనసులోకి రాదు కదా, ఎవరిని ప్రేమించినా గుమ్మం బయటే కదా, అలాంటిది ఈ రోజున నీ మనసులోకి పదే పదే భూమి వస్తుందేంటి? కార్లో నీ ఒళ్ళో పడిపోయినట్టు, అలాగే పూలని నెట్టుకుంటూ పరిగెత్తుతున్నవి, ఇవన్నీ గుర్తు చేసుకుంటాడు చరణ్. ఎప్పుడూ లేంది ఒక అమ్మాయి పదే పదే మనసులోకి వస్తుంది అంటే దీన్ని ఏమంటారు? ప్రేమే అంటారా? ప్రేమలో పడుతున్నానా? అసలు భూమిని చూసి ఇంతగా మారిపోవడం కారణం ఏంటి? ఇంతకుముందు నాకు చాలా అమ్మాయిలు తారసపడ్డారు, కానీ వాళ్ళ మీద ఇలాంటి ఒపీనియన్ రాలేదు కదా. ఒరే చెర్రీ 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 అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అసలు భూమి ఏం చేస్తుందో ఏంటో, కనీసం చూడను కూడా చూడలేదు అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పాప నక్షత్ర వాళ్ళ అమ్మ కొన్న డ్రెస్ని చూసుకుని అద్దంలో వేసుకోవాలని మురిసిపోతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి వెళ్తాడు చెర్రీ. ఇంకా వెంటనే నక్షత్రం చూసి ఏదో డ్రెస్ తీసుకొచ్చినట్టుంది, ఈ డ్రెస్ని ఎలాగైనా కొట్టేసి భూమికి ఇచ్చేయాలి అని చెప్పేసి అనుకుంటాడు. అనుకుని చెర్రీ ఈ డ్రెస్ ఎలా ఉంది అనగానే అస్సలు బాగాలేదు అని చెప్పేసి అంటాడు. ఏంటి నువ్వు అలా చెప్తావు, మమ్మీ తెచ్చిన డ్రెస్ సెలెక్షన్ అందరు చాలా బాగుంది అంటారు, నాకు కూడా ఇది బాగుంది, అలా ఎలా మాట్లాడతావు అని చెప్పి అనగానే ఒక నిమిషం ఉండు అని చెప్పి కెమెరా లాగా పెట్టి చూస్తాడు. అచ్చా అస్సలు నచ్చలా, ఏం బాగలా అని చెప్పేసి అంటాడు. మరి ఏది డ్రెస్ బాగుంటుంది అని చెప్పి అనగానే అల్మరాలో నుంచి ఒక డ్రెస్ తీసిచ్చి, ఇదిగో ఇది చూడు, రోజ్ కలర్లో ఉంది, ఈ రోజు నువ్వు రోజే ఇద్దరికి మ్యాచ్ అవుతుంది, ఇది వేసుకో అని చెప్పేసి అనగానే ఏ ఈ బ్లాక్ డ్రెస్ నచ్చలేదా, అస్సలు నచ్చలేదు అని చెప్పేసి అనగానే ఆ డ్రెస్ని చూసుకుంటూ సరే ఈ డ్రెస్ని ఎవరికైనా ఇచ్చేయాలా అని చెప్పి అంటుంది. ఇది ఎవరికి ఇవ్వాలో నేను చూసుకుంటా, ముందైతే ఇది వేసుకో నువ్వు అని చెప్పి ఏదో రకంగా మాయ చేసి ఆ డ్రెస్ని కొట్టే ప్రయత్నం చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి బట్టలన్నీ కూడా పాడవుతాయి. దాంతో తనకి బట్టలేవన్న విషయం సంచిలో 1-2 డ్రెస్సులే ఉండటం చూసి శారద ఎలాగైనా భూమికి బట్టలు కొనిపించాలని చెప్పేసి అనుకుంటుంది. భూమికి ఏదో ఒక రకంగా తనకి బట్టలు ఇవ్వాలని చెప్పేసి అనుకుని రాని గగన్ వచ్చాక తనకి షాపింగ్ తీసుకెళ్ళమని చెప్పాలి అని చెప్పేసి అనుకుని ఇంకా మధ్యాహ్నం అయినప్పుడు గగన్ రాగానే అరే గగన్ అని చెప్పేసి అంటుంది. ఏంటి అనగానే భూమికి ఒక 4 జతలు బట్టలు కొనిపెట్టరా అంటే నేనా, నెవర్ అని చెప్పేసి అంటాడు. నువ్వు కాకపోతే ఎవరు వెళ్తారా, నువ్వే కదా కొనాలి అని చెప్పేసి అంటుంది. సరే ఓ తైతక్క అనగానే ఏంటి నన్ను తైతక్క అంటున్నావు, నీ పేరు అదే అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పేసి షాపింగ్కి ఇద్దరు బయలుదేరుతారు. ఇద్దరు కారులో వెళ్ళేటప్పుడు ఆ కారులో ఉన్న మువ్వ కోసమే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ మువ్వ కోసం చెప్తానన్నాడు, ఆ అబ్బాయి మళ్ళా రాలేదు, వస్తే బావుండు, మువ్వ కోసం వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయాను, ఏదైతే నేను పూర్ణిమకు డ్యాన్స్ నేర్పించి కొన్నాళ్ళు ఉంటాను, కానీ ఆ మువ్వ కోసం తెలుసుకోవాలి కదా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా వెంటనే ఏంటి ఎక్కడ ఆలోచిస్తున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఎక్కడ ఆలోచిస్తే మీకెందుకు అని చెప్పేసి అంటుంది. ఈ లోపల షాపు రాగానే సరే ఇక్కడ దిగు అని చెప్పేసి అనేసి కార్ పార్క్ చేసి వస్తాడు. ఇంకా ఇద్దరు కూడా లోపలికి రాగానే అక్కడ ఎస్కలేటర్ ఉంటుంది. ఇంకా ఎస్కలేటర్ దగ్గరికి వెళ్ళి మన పై షోరూమ్కి వెళ్ళాలి, ఎక్కు అనగానే ఎక్కకుండా అలాగే నించుంటుంది. ఏంటి అలా చూస్తున్నావు, ఎక్కు అనగానే నాకు భయం వేస్తుంది. ఎందుకు భయం ఎక్కడానికి అనగానే ఏమో అందరూ చూస్తున్నారు, పడిపోతే నవ్వుతారు కదా అందుకే భయంగా ఉంది అని చెప్పేసి అనగానే ఇంకా ఏం పడిపోవులే ఎక్కు అని చెప్పేసి అనగానే ఈ లోపల చాలామంది కస్టమర్లు వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళందరికీ అడ్డంగా నించుంటుంది భూమి. ఏంటమ్మా మీరు పైకి వెళ్తారా, మమ్మల్ని వెళ్ళనిస్తారా, అడ్డంగా నించున్నారు, మేము వెళ్ళాలి కదా అని చెప్పేసి అనగానే ఇంకా న్యూసెన్స్ ఎందుకని చెప్పి ఒక్కసారిగా గగన్ భూమిని రెండు చేతుల మీద ఎత్తుకుని చక్కగా ఎస్కలేటర్ మీద ఎక్కిపోయి వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా అలా ఎత్తుకోగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది భూమి. దగ్గరగా చూస్తుంది, చూసి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. అసలు ఏంటి మనిషి ఇంత చొరవ తీసుకుని ఇలా పట్టుకుని వచ్చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుని నన్ను దింపు దింపు అని చెప్పేసి అంటుంది. రావణాసురుడిలాగా ఎత్తుకెళ్ళిపోతున్నావేంటి, దించు అనగానే నువ్వు ఇంకా దించేస్తాడు. ఏంటి వాళ్ళందరికీ న్యూసెన్స్ కలగకూడదని నిన్ను తీసుకొచ్చాను, నన్ను రావణాసురుడు అని మాత్రం అనబాకు అని చెప్పేసి అంటాడు. ఓ అబ్బో అని చెప్పేసేసి ఇంకా షాపింగ్కి వెళ్తారు. మరి అక్కడ ఏం జరగబోతుందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching.